Welcome to SPRT family Kitchen. ఈరోజు మనం పందెం కోడి పొడిసిన మాంసం, నాటుకోడి, అది కాసు మాంసం అంటారు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది అంటారు. ఈ కనుమ రోజు చాలామంది ఇష్టపడే తినే ఈ మాంసాన్ని మరి మనం ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాము. చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ పందెం కోడి పొడిచిన మాంసాన్ని, కాసు మాంసాన్ని చాలామంది మంచి రేటుకి డిమాండ్ కూడా ఉంటుంది. అయితే దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా మసాలా కావాలి. ఒక 4-5 అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా మన జీలకర్ర, అలాగే జీలకర్ర కూడా వేయండి. అయితే 2-3 యాలకులు వేయండి. అలాగే ఒక 4 లవంగాలు, అంటే ఇదంతా ప్రిపరేషన్. కొద్దిగా చెక్క, స్టార్ పువ్వు ఒకటి, అలాగే మరి అనాస పువ్వు, తర్వాత మనకు కావాల్సిన మరి వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. వెల్లుల్లిపాయల తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా వేయండి, కొద్దిగా టేస్ట్ మారుతుంది. అలాగే కొంచెం గ్రేవీ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని చేయండి. ఈ మసాలాని ప్రిపరేషన్ కరెక్ట్గా ఉంటే చికెన్ అద్దరిపోతుంది. చూడండి ఎంత దగ్గరగా చేసుకోవాలంటే అలా మనం మంచి పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలా చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి మరి మనం 1 కేజీ మాంసం అండి ఇది. చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. అంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అయితే ఇది మసాలా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా. అలాగే 1 కేజీ మాంసం, ఒక 4-5 మంచి సైజు వెల్లుల్లి మన ఉల్లిపాయలు కట్ చేసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, సారీ కొత్తిమీర, పుదీనా కూడా ఉంచుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్తో మనం ఈ మాంసాన్ని తయారు చేస్తున్నాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో అయితే కొద్దిగా మరి గట్టిగా ఉంటుంది కదండి ఈ మాంసం నాటుకోడిది. దానికోసం మనం కుక్కర్ మీద చేసుకుంటున్నాం. కొద్దిగా ఆయిల్ వేసాం. ఆయిల్ కొద్దిగా తక్కువ వేయండి, ఎందుకంటే మనం ఆయిల్ తక్కువగా తినడం మంచిది. అలాగే కుక్కర్లో చేస్తున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకున్నవి అందులో వేసి బాగా వేపండి. అయితే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే వెంటనే బాగా ఉడికిపోతాయి, అంటే వేగుతాయి. అలాగే కొద్దిగా పసుపు అండి, కలర్ కోసం, అలాగే మన ఆరోగ్యం కోసం కూడా పసుపు ఖచ్చితంగా వాడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా వేపండి. అయితే కొద్దిగా టేస్ట్ కోసం, స్మెల్ కోసం మనం 2-3 చెక్కలు, అలాగే ఒక యాలక్కాయ, అలాగే 4-3 లవంగాలు కూడా వేస్తున్నాం. మసాలా ఐటమ్స్ అది టేస్ట్ కోసం అండి, అంటే స్పైసీ కోసం. మనం ఈ స్పైసీ కోసం వేసినవండి. చూడండి ఉల్లిపాయలు మంచి ఒక 70% మగ్గిపోవాలి. మరీ 90-80% అవసరం లేదు, ఎందుకంటే కుక్కర్లోనే కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. అలాగే అందరూ ముందుగా నా ఛానల్ చూస్తున్న వారికి అందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు.
అలాగే అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మసాలా అండి, 1 కేజీ కోడి మాంసం కాబట్టి చూసి వేసుకోండి. కొద్దిగా ఎక్కువగానే ఉండేలా చూసుకోండి. ఒక 2-3 స్పూన్లు ఉంటుంది. అలాగే ఒకవేళ ఏదైనా సరిపోకపోతే చివరిలో వేసుకోవచ్చు. మసాలాని కూడా ఫ్రై చేయండి ఉల్లిపాయలతో, అరోమా అద్దరిపోతుంది. అయితే ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకొని శుభ్రం చేసి పెట్టుకున్న ఈ కాసు మాంసాన్ని అందులో వేసి బాగా వేసుకోండి. వేస్తే అది అంతా కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మన మసాలా అంతా కూడా దట్టించండి. ఈ మాంసానికి దట్టించి కొంతసేపు మగ్గబెట్టండి. చూడండి ఎంత రెడ్గా ఉందో, అసలు మామూలు మాంసం కాదు ఇది. అలాంటప్పుడు కొద్దిగా, మరి కొద్దిగా కాదు ఎక్కువగా వేయండి. ఒక్క స్పూను, హాఫ్ స్పూన్ ఎక్కువ వేసినా పర్వాలేదు, కారం ఎక్కువ పడుతుంది. కేజీ మాంసం కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్లు కారం వరకు వేసుకోండి. కారం కూడా కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఈ యొక్క కాసు మాంసం అనేదానికి అంత టేస్ట్ పెరిగిపోతుంది. చూడండి కలర్ అయితే మాత్రం నిజంగా చూస్తాకి ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది పచ్చి మాంసం లాగా. ఇంకా ఉడకలేదు, కొద్దిసేపు మగ్గించడానికి ఒక ప్లేట్ని మనం బోర్లించాము. అలా బోర్లించి మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత తీస్తే చూడండి, కొద్దిగా కేర్ఫుల్గా తీసుకోండి. అయితే చూడండి అలా వచ్చింది కదా, దీన్ని ఒక్కసారి కలుపుకోండి. అలా కలుపుకొని మన మాంసం అంతా కూడా కలిపితే మంచి అసలు మసాలా కలిసిందేమో టేస్ట్ అదిరిపోతుంది. మరొక 5 నిమిషాలు మళ్ళీ కుక్కర్ మూత వెనక్కి తిరగేసి పెట్టి తీసి చూసుకోండి. మాంసం అంతా రెడీ అయిపోతుంది. ఆయిల్లోనే సగం అంతా ఉడికిపోతుంది, ఫ్రై అయిపోతుంది. కానీ మనం ఇంకా వాటర్ కూడా యాడ్ చేయాలి. అయితే మనకి సరిపోతే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇది వీలైతే ఇలాంటి టైంలో ఒకసారి సాల్టు, కారం అలాంటిది ఏమైనా చెక్ చేసుకోండి. చూడండి అలా దగ్గరగా అయింది కదా. అలా దగ్గరగా అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే కొద్దిగా ఒకసారి కలుపుకొని మరి ఒకసారి చెక్ చేసుకుంటాం అనమాట. మాంసం అంతా కూడా బాగా మగ్గనివ్వండి. ఎంత బాగా మగ్గితే టేస్ట్ కూడా అంత బాగా పెరుగుతుంది. మనం ఇది మరి పందెం కోడి పొడిచిన మాంసం, కాసు మాంసం కాబట్టి దీన్ని కేర్ఫుల్గా చేసుకుంటున్నాం. అదే చూడండి వాటర్, ఒక గ్లాస్ వాటరు, ముక్కలు కూడా మొత్తం మునగనవసరం లేదు. ఒక 90%, ఒక 80% ముక్కలు మునిగితే సరిపోతుంది. కుక్కర్లోనే కాబట్టి చూసి వేసుకోండి. అలా ఒక్కసారి కలపండి. కింద ఏదైనా అంటుకున్నా కూడా మొత్తం ముక్కలన్నిటికీ పట్టాలి. ఇది ముక్కల పండుగ అంటారు. అలాగే కొంతమంది కొంత ఆంధ్ర సైడ్లో దుమ్ముల పండుగ అంటారు. ఈ టైంలో చూడండి ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో రెడ్. మనం ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి. టేస్ట్ చెక్ చేసుకుంటే మనకి ఉప్పు కారం అన్నీ సరిపోతే పర్వాలేదు. ఒకవేళ ఏదైనా తక్కువైతే ఇలాంటి టైంలో వేసుకోవచ్చు. ఇంకా మరుగుతుందండి, ఆల్రెడీ స్టార్ట్ అయింది మరగడం. మనం ఏం చేస్తామంటే కుక్కర్ పెట్టేసి దాని మీద లిడ్ పెట్టేస్తాం.
లిడ్ పెట్టేసి ఒక 6-7 విజిల్స్ అనేవి బాగా రావాలి. అలా వస్తేనే మనకు బాగుంటుంది. ఒక 6-7 విజిల్స్ తర్వాత చెక్ చేసి తీస్తే చూడండి, మనకి ఆల్రెడీ అంతా వెళ్ళిపోయింది. అదండి, మాంసం అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే ఒకసారి చెక్ చేసుకోండి ఒక ముక్కను తీసి. అలాగే కొత్తిమీర దండిగా వేసాం, మరి కొత్తిమీర కూడా బాగుండాలి కాబట్టి స్మెల్ కూడా అదిరిపోతుంది. అలాగే పుదీనా కూడా వేసేసి, కొత్తిమీర పుదీనా వేసి ఒక్కసారి కలపండి. ఇంకా వాటర్ ఉంది కాబట్టి మనం చికెన్ అంతా కూడా ఇంకా బాగా మాంసం అంతా కూడా మరి ఇప్పుడు వేసిన కొత్తిమీర పుదీనా కూడా దాన్ని పట్టుకుంటుంది. టైం దగ్గర పడింది అంటే మనం మసాలా వేసేస్తాం గ్రేవీ కోసం. ఇందులో మనం జీడిపప్పును ఒకటి వేసాం కదండి మసాలాలో, దాని టేస్టే వేరే లెవెల్ ఉంటుందండి. ఇంకా మీరు సర్వ్ చేసుకొని తినేయొచ్చండి. ఇంకా మాంసం తయారైపోయింది చూడండి. అది అలా పట్టుకొని లెగ్ పీస్ అండి, అది అలా పట్టుకొని లాగితే మరి ఉంటుందండి, అస్సలు మరి ఊహించలేని రేంజ్ వస్తుంది.
అదే తీయాలా, వేరేది తీయాలా? అదే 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 తీ, అదే తీ, అదే అదే తీ. అయ్యే ఆ కాళ్ళే బుర్రలే తీ.
ఎక్కడ కూడా తగ్గకుండా మాంసం చాలా బాగా ఉడికిందండి.
నువ్వు నిజంగా చెప్తున్నావో అబద్ధంగా చెప్తున్నావో సరదాగా చెప్తున్నావో తెలుస్తలేదు.
మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ కాసు మాసాన్ని, మరి గోదావరి ప్రాంత ఏరియాలో కాసు మాసం అంటారు, అలాగే తూర్పు ప్రాంతంలో మరి దీన్ని దుమ్ముల పండుగ అంటారు.
ఫోటో తీసుకోవాలా?
చూడండి, ఎంతో స్పైసీగా ఎంతో కలర్ఫుల్గా మీకు మీ కాసు మాసం తయారైపోయింది. పందెం కోడి అస్సలు మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంటుంది. ఈ కనుమ రోజు ఖచ్చితంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. Thank you.